VKR voice ఇదేనిజం. ఇక ఆల్రెడీ లేట్ అయిపోయింది, ఈరోజే లాస్ట్ కాబట్టి మరి ఎలక్షన్స్ దగ్గర వచ్చేసినాయి. అన్ని జిల్లాల పార్లమెంటు నియోజకవర్గ రిపోర్టును పర్ఫెక్ట్గా నా సర్వే చెప్పింది. కానీ చివరకు హైదరాబాద్ సిటీలో ఉన్నటువంటి హైదరాబాద్, సికింద్రాబాద్, మల్కాజ్గిరి ఏదైతే ఉందో ఆ మూడు మాత్రం మిగిలిపోయి ఉన్నాయి. ఎందుకోసం అంటే టైం సరిపోవట్లేదు. అక్కడ మొత్తము అన్ని జిల్లాలు నేను తిరిగి వచ్చేసరికి, సిటీకి వచ్చేసరికి ఆల్రెడీ టైం అయిపోయింది. అదే ముందే నేను మాట్లాడుంటే కంపల్సరీ పర్ఫెక్ట్గా టైం ప్రకారం చెప్పేవాడిని. కానీ నేను ఈరోజు ఏమనుకున్నానంటే మూడు పార్లమెంటు నియోజకవర్గాల్ని నేను ఈ ఒక్క ఎపిసోడ్లోనే క్లోజ్ చేస్తాను. ఆ తర్వాత ఏమన్నా రిజల్ట్ కోసం మాట్లాడితే మాట్లాడదాం. అయితే ఇక్కడ ఏం జరుగుతోంది, హైదరాబాద్ తీసుకుందాం ఫస్ట్. హైదరాబాద్ తీసుకున్నప్పుడు మనకు ఎంఐఎం, కాంగ్రెస్ అండ్ బీజేపీ. ఇక క్యాండిడేట్ల పేరు చెప్పడం ఎందుకు, ఇక ఆల్రెడీ పార్టీల పేరు చెప్తే సరిపోద్ది కదా. అయితే ఈ ముగ్గురు పోటీ పడతా ఉన్నారు. పోటీ పడితే గతంలో హైదరాబాద్లో ఎంఐఎంకు తిరుగులేదు. వాస్తవానికి ఎంఐఎంకు పెట్టిన కోట అది. చార్మినార్ మొత్తం అదంతా కూడా, ఈ ఓల్డ్ సిటీ అంతా కూడా కేవలము ఎంఐఎం పార్టీ మాత్రమే వచ్చేటటువంటి పరిస్థితి చాలా రోజుల నుంచి మనం చూస్తూ ఉన్నాం. మరి ఇప్పుడు గట్టి పోటీ మాధవిలత బీజేపీ నుంచి ఇయ్యబోతోంది. మరి గెలిచినా గెలిచేటటువంటి అవకాశం మాత్రం బలిష్టంగా కనిపిస్తూ ఉంది అక్కడ. ఎందుకంటే ప్రజలకు ఆ ఎంఐఎం పార్టీ నుంచి ఏదైతే వాళ్ళు చేసినటువంటి సేవలు ఏంది అనేటటువంటిది అందరికీ తెలుసు కాబట్టి ఇలా చాలామంది హిందువులు చాలా బాధకు గురవుతూ ఉన్నారు. ఎందుకంటే ఎంఐఎంకి ఎవరికి చెప్తావు, ఎవరు చేస్తారు అనేటటువంటి పరిస్థితులలో ఆ ఎంఐఎంకు కొంచెం ఎప్పటి నుంచో విపరీతమైనటువంటి మైనస్ ఉన్నది. కానీ గత్యంతరం లేక ఎంఐఎంను గెలిపించుకుంటూ వస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు గట్టి పోటీ మాధవిలత గారు ఇస్తూ ఉన్నారు. డెఫినెట్గా ఒకవేళ వస్తే అనివార్యంగా మాధవిలత వచ్చేటటువంటి అవకాశం మాత్రం బలిష్టంగా కనిపిస్తూ ఉన్నది. ఒకవేళ ఈస్ట్గా రాకపోతే చాలా ఈస్ట్గా ఎంఐఎం పార్టీ వచ్చేటటువంటి అవకాశం ఉన్నదనేటటువంటిది మనకు హైదరాబాద్ సర్వే, హైదరాబాద్ రిపోర్ట్ తెలుస్తూ ఉన్నది. అదేవిధంగా సికింద్రాబాద్లో ముగ్గురు పోటీ పడతా ఉన్నారు. సరే, పేర్లు చెప్పుకుందాం. ఒకటి బీఆర్ఎస్ పార్టీ నుంచి పద్మారావు గౌడ్ గారు, ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యే. అదేవిధంగా దానం నాగేందర్ గారు, ఆయన కూడా చాలా పదవులు అనుభవించినటువంటి వ్యక్తి. కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్, బీఆర్ఎస్ నుంచి అట్లా వచ్చినటువంటి వ్యక్తి. ఇప్పుడు కాంగ్రెస్ నుంచి దానం నాగేందర్ గారు అక్కడ నుంచి ఎంపీగా పోటీ చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా బీజేపీ నుంచి ఇప్పుడు సిట్టింగ్ ఉన్నటువంటి ఎంపీ మన బీజేపీ నుంచి కిషన్ రెడ్డి గారు పోటీ చేస్తూ ఉన్నారు. మరి ఈ ముగ్గుట్లో ఎవరు గెలుస్తారు? ఎవరు గెలుస్తారంటే వాస్తవానికి దానం నాగేందర్కు అక్కడ సికింద్రాబాద్ నియోజకవర్గంలో వాస్తవానికి ఆయనకు ఉన్నటువంటి అభిమానులు కావచ్చు, ఎవరు లేరు. అది కాంగ్రెస్ ఏదన్నా క్యాడరు లీడరు ఏదన్నా ఉంటే తప్ప ఆయనకు ఓట్లు పడేటటువంటి అవకాశం చాలా తక్కువ. కాంగ్రెస్ నుంచి గతంలో జయసుధ గారు రకరకాల గెలిచినారు కాబట్టి అక్కడ ఏమన్నా ప్లస్ అయితే కాస్త అవుతుంది తప్ప ఇక మిగతాది మాత్రం చాలా బీజేపీ వర్సెస్ బీఆర్ఎస్ ఈ మధ్యలోనే పోటీ జరిగేటటువంటి అవకాశం ఉన్నది. బలిష్టంగా నాకు తెలిసినటువంటి రిపోర్ట్ ప్రకారం ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒకవేళ వస్తే బీఆర్ఎస్ పార్టీ ఈ ఎంపీ సీటు ఎవరైతే పద్మారావు గౌడ్ చేశాడో పద్మారావు గౌడ్ వచ్చేటటువంటి అవకాశం ఉన్నది అనేటటువంటిది మనకు రిపోర్ట్ తెలుస్తూ ఉంది. కానీ ఏదేమైనప్పటికీ హైదరాబాద్లో యూత్ అనేటటువంటిది ఎక్కువ బీజేపీకి కనెక్ట్ అయి ఉన్నది. గతంలో ఆల్రెడీ సిట్టింగ్ ఎంపీ ఉన్నప్పటికీ ఏది అంబర్పేట ఆ పరిసర ప్రాంతాల్లో అంబర్పేట నియోజకవర్గంలో మన కిషన్ రెడ్డి అన్నకు చాలా మంచి పేరున్నది. తర్వాత అదేవిధంగా గతంలో మరి ఉట్టిగా సింపుల్గా నిలబడితేనే అనేక పదవులు చేసినటువంటి సందర్భాలు మన కిషన్ రెడ్డి అన్న ఉన్నది. ఉంటే 100% కిషన్ రెడ్డి అన్న వస్తాడు, లేకపోతే 1% ఏదైనా తేడా అటు ఇటు అయితే మాత్రం పద్మారావు గౌడ్ వచ్చేటటువంటి అవకాశం ఉన్నట్టు మనకు సర్వే ఫలితాలు తెలుపుతూ ఉన్నాయి. అదేవిధంగా మల్కాజ్గిరి నియోజకవర్గంలో ఇప్పుడు పోటీ ఎవరికంటే ఒక కాంగ్రెస్ అభ్యర్థి ప్లస్ బీజేపీ అభ్యర్థి ప్లస్ బీఆర్ఎస్ అభ్యర్థి, ఈ ముగ్గురు అభ్యర్థులు. దీంట్లో కాంగ్రెస్ అభ్యర్థి పట్నం మహేందర్ రెడ్డి వాళ్ళ సతీమణి పట్నం సునీతారెడ్డి, సునీతా మహేందర్ రెడ్డి ఆమె చేస్తూ ఉన్నది. బీజేపీ నుంచి మన అన్న ఈటెల రాజేందర్ అన్న, ఈటెల రాజేందర్ అన్నకు మంచి పేరు ఉన్నది. ఆయన కూడా మంచి ఉద్యమ నేత, తెలంగాణ ఉద్యమం నేత. ఒకటే పార్టీలో బీఆర్ఎస్ పార్టీలనే కంటిన్యూగా ఉండి ఎన్నో పదవులు అనుభవించినటువంటి వ్యక్తి. అదేవిధంగా కరోనా టైంలో చాలామందికి హాస్పిటల్కి సంబంధించినటువంటి సేవ చేసినటువంటి వ్యక్తి. అట్లా ఎంతోమందికి సేవ చేసినటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి మన ఈటెల రాజేందర్ అన్న, ఆయనకు మా పట్నం సునీతా మహేందర్ రెడ్డి గారికి ఇద్దరి మధ్యలోనే పోటీ బలిష్టంగా ఉన్నది. అక్కడ బీఆర్ఎస్ అంతంత మాత్రంగానే ఉన్నది. ఎందుకంటే బీఆర్ఎస్ నుంచి అంత వచ్చేటటువంటి క్యాండిడేట్ను అక్కడ పెట్టడం జరగలేదు. కాబట్టి వాస్తవానికి అటు పట్నం సునీతా మహేందర్ రెడ్డి అక్కడ రావడం పట్ల కాంగ్రెస్ పార్టీకి వాస్తవానికి మైనస్. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు సిట్టింగు మన రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నప్పటికీ ఏదేమైనప్పటికీ కొంచెం టఫ్ కాంపిటీషన్ ఇవ్వచ్చు. కానీ వాళ్ళది చేవెళ్ళ ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తులు, వాళ్ళు తాండూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు, అక్కడి నుంచి ఇక్కడికి రావడం ఏంటి, ఇక్కడ చేయడం పట్ల పెద్దగా ఉపయోగం లేదనేటటువంటిది కూడా ప్రజల లోపల టాక్ వస్తూ ఉంది. కాబట్టి ఈ సీటు ఎట్టి పరిస్థితుల్లో బీజేపీ కైవసం చేసుకునేటటువంటి అవకాశం మాత్రం బలిష్టంగా కనిపిస్తూ ఉన్నది. ఒకవేళ సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక్కడ సిట్టింగ్ ఎంపీ ఉన్నాడు కాబట్టి అది ఏదైనా ప్లస్ అయ్యి పట్నం సునీతా మహేందర్ రెడ్డి వచ్చేటటువంటి అవకాశం ఉన్నా అది కూడా సేమ్ సికింద్రాబాద్ లాగా 1% మాత్రమే ఉంటుంది. 100కి 99% ఖచ్చితంగా మన ఈటల రాజేందర్ గారు వచ్చేటటువంటి అవకాశం బలిష్టంగా కనిపిస్తూ ఉన్నది. ఇక్కడ సిటీలో ఒకటి ఎంఐఎం వచ్చేటటువంటి అవకాశం, ఒకటి బీజేపీ వచ్చేటటువంటి అవకాశం, సరే రెండు బీజేపీ వచ్చేటటువంటి అవకాశం మాత్రం ఈ టోటల్ హైదరాబాద్ చుట్టుపక్కల సిటీలో సికింద్రాబాద్, హైదరాబాద్, మల్కాజ్గిరి ఈ మూడు పార్లమెంటు నియోజకవర్గాలలో రెండు బీజేపీ ఒక ఎంఐఎం వచ్చేటటువంటి అవకాశం ఉన్నది. లేని పక్షంలో మూడు బీజేపీ కొట్టుకపోయేటటువంటి అవకాశం కూడా బలిష్టంగా మనకు కనిపిస్తూ ఉంది. దయచేసి మిత్రులారా, ఇది లాస్ట్ వీడియో మన ఈ పార్లమెంటు నియోజకవర్గాల యొక్క వీడియో. దయచేసి నా సర్వేను ఆదరించండి. మీకోసమే నేను, నా కోసమే మీరు. జై తెలంగాణ, జై జై తెలంగాణ. నా వీడియోలను మీరు ఎట్టి పరిస్థితుల్లో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ మాత్రం మర్చిపోకండి. మీరు కామెంట్ చేయట్లేదు. జై తెలంగాణ, జై జై తెలంగాణ.